ఆత్మ గౌరవం కోసం, స్వయం పాలన కోసం, సామాజిక న్యాయం కోసం తెలంగాణ ఉద్యమాన్ని చేపడితే, వనపర్తిలో సింహ గర్జన పెడితే, ఆ గర్జింపుతోని తెలంగాణ వస్తే, వచ్చిన తెలంగాణలో కేసీఆర్ టిఆర్ఎస్ పార్టీ నుంచి నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద నేను ఉద్యమం నడిపినా, వచ్చిన తెలంగాణకు నన్ను ముఖ్యమంత్రిని చేస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా, దళితుల గిరిజనులకు 3 ఎకరాల భూమి ఇస్తా, అదే విధంగా చదువుకున్న యువకులకు ఇంటికో నౌకరిస్తా, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య ఇస్తా, ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా, రైతులకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తా, మైనారిటీలకు 12% రిజర్వేషన్ ఇస్తా, అమరవీర కుటుంబాలను ఆదుకుంటా, ఇలా చెప్పుకుంటూ పోతే 99 హామీలు ఇచ్చిండు. నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తా అని మభ్యపెట్టిండు. నేను అడుగుతున్నా, ఇవాళ ఇన్ని వేల మంది వచ్చింది కదా వనపర్తి నియోజకవర్గం నుంచి, ఇంత రాత్రైనా ఇక్కడ కూర్చున్నారు కదా, ఇక్కడ ఉన్న మా ఆడబిడ్డలు, మా సోదరీమణులను అడుగుతున్నా, అమ్మా తల్లి, మీ బిడ్డలకు ఉద్యోగం వచ్చిందా? మీ పిల్లల ఫీజుల పైసలు కడుతుండా? మీ ఊర్లో ఎవరికైనా దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చిండా? మీ ఊర్లో ఎవరికైనా పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ పిల్లలకు మీకు 12% ఎంతో మంది లంబాడి సోదరులు వచ్చిండ్రు, మీకు 12% రిజర్వేషన్ వచ్చిందా? बहुत लोग हमारे माइनॉरिटी भाइयों इधर आए थे, माइनॉरिटी भाइयों आपको 12% रिजर्वेशन मिले क्या? फिर उन्हें चंद्रशेखर राव शाद नगर में जब इलेक्शन के टाइम पे अगर सत्ता में सरकार में केसीआर आए तो 4 महीने में 12% रिजर्वेशन दूंगा, ये मेरा वायदा बोल के शाद नगर में ऐलान किए ना। फिर 40 महीना हो गए, कहां गए 12% रिजर्वेशन? जो 4% उस दिन चिन्ना मंत्री थे, राजशेखर रेड्डी मुख्यमंत्री थे, जो 4% रिजर्वेशन दिए वो माइनॉरिटी भाइयों को आज तक वही रिजर्वेशन चल रहे। 20 लाख बच्चे माइनॉरिटी भाइयों फायदा हुए उससे। అంటే ఇవాళ అమరవీరుల కుటుంబాలను ముంచిండు, ఉద్యమకారులను ముంచిండు, విద్యార్థులను ముంచిండు, నిరుద్యోగులను ముంచిండు, రైతులను ముంచిండు, గిరిజనులను ముంచిండు, మైనారిటీలను ముంచిండు, మహిళలకు మంత్రి పదవి ఇవ్వకుండా మా ఆడబిడ్డల్ని ముంచిండు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక అటుఇటు కానోళ్ళను కూడా మోసం చేసిండు, పింఛన్ ఇస్తా అని ఇయ్యలే. ఇవాళ ఆడనో మాడనో తెలియని కేటీఆర్ను మంత్రిని చేస్తే ఇవాంకి వస్తే గక్కడికి దోలిండు. నేను అడుగుతున్నా, నువ్వు ఆడవా మాడవా లేకపోతే మొన్న మొన్న వచ్చిన సినిమాలో కాంచనవా అని అడుగుతున్నా కేటీఆర్ను నేను. మహిళా పారిశ్రామికవేత్తల సదస్సులో ఈ రాష్ట్రం నుంచి ఒక మహిళ కూడా ప్రాతినిధ్యం వహించడానికి చట్టసభల నుంచి పంపించకపోతే మీ తండ్రి కొడుకులను ఏమనాలని నేను అడుగుతున్నా ఈ సందర్భంగా. ఇవాళ వాళ్ళిద్దరిని చూస్తుంటే, ఇక్కడ నిరంజన్ రెడ్డిని చూస్తుంటే వచ్చేసారి నేను మంత్రి ఎమ్మెల్యే అయితా, తర్వాత హోంమంత్రి అయితే ఒక్కొక్కరి సంగతి చూసుకుంటా అని అంటుండంట. ఇంతకుముందు మా సతీష్ వచ్చి చెప్తున్నాడు ఇట్లా అంటున్నాడని. నేను చెప్పిన సతీష్కు మీకు కూడా ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, పంది ఎంత బలిచినా నంది అవుతుందా? అవుతుందా చెప్పురి? పంది ఎంతనన్నా బలవచ్చు, నంది అవుతుందా?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.